భారత్లో ఏషియా కప్ 2025 టోర్నమెంట్ నిర్వహణపై అనిశ్చితి నెలకొంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి, ఆ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య సైనిక ఘర్షణల కారణంగా ఏషియా కప్పై సందిగ్ధత నెలకొంది. ఈ నేపథ్యంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఏషియా కప్ రద్దయితే ఆఫ్ఘనిస్తాన్, యూఏఈలతో కలిసి ట్రై సిరీస్ ఆడాలని పీసీబీ తొందరపడుతోంది. దీనిపై త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. భారత్లో ఏషియా కప్ నిర్వహణపై బీసీసీఐ నుండి ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ రాకపోవడంతో పీసీబీ ఈ దిశగా అడుగులు వేస్తోంది. వాస్తవానికి ఏషియా కప్ భారత్ వేదికగా సెప్టెంబర్లో జరగాల్సి ఉంది. అయితే భద్రతా కారణాల దృష్ట్యా పాకిస్తాన్ జట్టు భారత్కు వచ్చేందుకు నిరాకరించింది. దీంతో ఏషియా క్రికెట్ కౌన్సిల్ హైబ్రిడ్ మోడల్ను అంగీకరించింది. ఈ హైబ్రిడ్ విధానం ప్రకారం భారత్ ఆడే మ్యాచ్లు యూఏఈలో జరుగుతాయి. అయితే దీనిపై బీసీసీఐ నుండి ఎలాంటి సమాచారం లేకపోవడంతో పీసీబీ ప్రత్యామ్నాయ ఆలోచనలు చేస్తోంది. ఈ విషయంపై ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డుతో చర్చలు జరుపుతోన్న పీసీబీ యూఏఈ వేదికగా ట్రై సిరీస్ నిర్వహించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది. అయితే ఏషియా కప్ రద్దయితేనే ఈ ట్రై సిరీస్ నిర్వహణ సాధ్యమవుతోంది. ఇదిలా ఉండగా ఆగస్టులో ఆఫ్ఘనిస్తాన్ జట్టు పాకిస్తాన్లో పర్యటించాల్సి ఉంది. అయితే ఏషియా కప్ యూఏఈకి తరలిస్తే ఆఫ్ఘనిస్తాన్ యూఏఈలతో కలిసి ట్రై సిరీస్ ఆడాలని పీసీబీ భావిస్తోంది. అప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ పర్యటన రద్దవుతోంది. ఈ మేరకు రెండు బోర్డులతో పీసీబీ చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. మొత్తం మీద ఆపరేషన్ సింధూర్ దెబ్బకు ఇటు పాక్ క్రికెట్ బోర్డు కూడా దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతోంది.